తీసుకొస్తాను ఇప్పుడు మీటింగ్ పెట్టండి అవసరం లేదు. ఎందుకంటే జనానికి మాట్లాడకుండా పెట్టుకోండి.
ప్రజావేదికను పునఃప్రారంభించడం జరుగుతుందండి. కావున అన్ని శాఖల సిబ్బంది అధికారులు వేదిక వద్దకు రాగలరని కోరుతున్నాం. ఆ చెట్టు కింద ఉన్న వాళ్ళందరూ త్వరగా వచ్చి కుర్చీలో కూర్చోవడం కోరుతున్నాం. తర్వాత గ్రామ పంచాయతీలు సంపత్ నగరం, ముక్కినాడ, భూపాలపట్నం గ్రామ నివేదికలు.
పీటీఎఫ్లో పట్టుకున్నాను మల్లికార్జున రేణుకా పీటీఎఫ్లో అయ్యి మల్లికార్జున పట్టుకుని బయలుదేరాడు కదా.
సిబ్బంది అంతా హాజరు కాగలరు.
పిఏ గారు పిఏ గారు
ఇప్పుడు ఎండ చైర్లోకి వచ్చండి దయచేసి అందరూ కూడా. మనోళ్ళు ఇలా ఎదురుకు వచ్చాను ఇలా ఈ ఎదరు సైడ్లో కూర్చోండి.
నేను టెంట్లో కూర్చోండి సార్.
ఇక్కడ వీడియో రికార్డ్ అయ్యేటప్పుడు ఎదరు సైడ్లోకి వచ్చాను మీరు కూడా. ముందు ఫ్రంట్ వాళ్ళని ఫిలప్ చేశాను.
అమ్మ మన ఈసీ కూడా ఎవరు అమ్మాయి కూర్చోండి ఇక్కడ త్వరగా రండి.
కూర్చోండి, ఎదురు కూర్చోండి, ఇలా ఎదురు కూర్చోండి.
మా మండలం మొత్తం తిరిగి ఆడిట్ చేసి రిపోర్ట్ పంపిస్తాను.
సంపత్ నగరం గ్రామ నివేదిక. సంపత్ నగరం సంబంధించినటువంటి సిబ్బంది అందరూ కూడా హాజరు కాగలని కోరుతున్నాము.
అక్కడే ఉంటాయి 10, 11, 12 మంది 10, 11.
నేను మాట్లాడతాను వ్యక్తిగత మాట్లాడతాను. కూడా కూడా పని అయిపోతుంది. అదేనండి, అర్థమైంది. అవునా? 7 లక్షలు ఎలక్షన్
కొన్ని
మరి సోమవారం ఒకసారి చూడండి.
ఇప్పుడు 16 నుంచి
నేను ఒకసారి చూడండి. ఒకసారి
మొదటి పంచాయతీ సంపత్ నగరం అండి. మొదటి అంశం ఖర్చుల వివరాలండి. 39 పనులకు సంబంధించి వేతనాల రూపంలో 37,22,921 రూపాయి, మెటీరియల్ రూపంలో 2,96,439 రూపాయలు, మొత్తం 40,19,360 రూపాయలు ఖర్చు చేశారండి. రెండో పాయింట్ అండి, గ్రామ సభకి అబ్జర్వర్ గారు హాజరు కాలేదండి. వేతనదారులు, సిబ్బంది మరియు 60 మంది హాజరు కావడం జరిగిందండి. మూడో పాయింట్ అండి, కేటగిరీ వారీగా పనుల వివరాలు పొందుపరచడం జరిగిందండి. నాలుగో పాయింట్ వర్క్ ఐడి వారీగా పనుల వివరాలు పొందుపరచడం జరిగింది. ఐదో పాయింట్ అండి, ఈ గ్రామంలో 593 జాబ్ కార్డులు మంజూరు అయ్యాయండి. అందులో 423 కార్డులు యాక్టివ్లో ఉన్నాయి. అందులో 259 కుటుంబాలు పనిచేసినాయండి. తనిఖీ బృందం వారు 255 కుటుంబాల వారిని కలిసాము. 6 కుటుంబాల వారు అందుబాటులో లేనందున కలవలేకపోయామండి.
ఆరో పాయింట్ అండి, ఈ గ్రామంలో 259 కుటుంబాలకి పని కల్పించారు. అందులో 75 కుటుంబాలకి 100 రోజులు పూర్తయినట్లు రికార్డు ప్రకారం గుర్తించడం జరిగిందండి. ఏడో పాయింట్ అండి, పని కొరకు దరఖాస్తు రసీదులు నిర్వహిస్తున్నారండి. నో డిమాండ్ క్యాప్చర్ నిర్వహించడం లేదని గుర్తించడం జరిగిందండి.
ఇష్యూ
ఏంటి సార్? 16 విషయం. వర్క్ ఐడి నెంబర్ 90950 పంట కాలువ అండి. జె సత్యనారాయణ పొలం నుంచి ఎం సత్యనారాయణ పొలం వరకు 16/8/24 నుంచి 21/8/24 వరకు అండి. ఏ చక్రారావు మరియు సిహెచ్వివి సత్యనారాయణ అనే వ్యక్తులకు హాజరు వేసి ఆప్షన్ ప్రజెంట్ వేసి ఆప్షన్ చేయడం వల్ల 542 రూపాయలు నష్టపోయారు సార్. 17 పాయింట్ కూడా హాజరు దుద్దు వేయడం వల్ల నష్టపోయారండి. 18వ పాయింట్ హాజరు దుద్దు వేయడం వల్ల నష్టపోయారు సార్. 19వ పాయింట్ హాజరు దుద్దు వేయడం వల్ల నష్టపోయారండి. 20వ పాయింట్ హాజరు దుద్దు వేయడం వల్ల నష్టపోయారండి. 21వ పాయింట్లో అదనంగా చెల్లించారు సార్. 21 నుంచి 25 వరకు అదనంగా చెల్లించారు. ముందు ఆబ్సెంట్ వేసి తర్వాత మళ్ళీ ప్రజెంట్ వేశారు సార్. ఈ విధంగా.